మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మన kodimyal మండల కేంద్రంలోని kodimyal అయితే శ్రీనివాస్ గారు, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ kodimyal గారు సౌగం సందీప్ కుమార్ గారు, అదేవిధంగా మా పాఠశాల హెడ్ మిస్ట్రెస్ గారు, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయురాలు ఆచి విజయేంద్ర గారు, అదేవిధంగా వివిధ పాఠశాలలు నుంచి చేసినటువంటి మన మానవ స్కూల్ నుంచి సత్యానంద్ గారు, శ్రీధర్ గారు, అదేవిధంగా మన ప్రభుత్వ కళాశాల నుంచి భాస్కర్ గారు.
విద్యాశాఖ మరియు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ఈ ర్యాలీలో పాల్గొన్న పిల్లలందరూ వాళ్ళ తల్లిదండ్రులకు మరియు వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకి, వాళ్ళ యొక్క రిలేటివ్స్ అందరికీ మాదక ద్రవ్యాల వినియోగించడం వల్ల కలిగే నష్టాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న విద్యార్థులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా ఇప్పుడు ప్రతిజ్ఞ చేపించాల్సిందిగా విద్యార్థులందరితో మన గౌరవ ఐపీఓ సార్ గారిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా నిర్వహించినటువంటి ర్యాలీకి హాజరైనటువంటి మన kodimyal మండల సబ్ ఇన్స్పెక్టర్ గారికి మరియు వివిధ పాఠశాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆల్రెడీ మన పీఈటీ సార్ చెప్పినట్టు మత్తు అనే దానికి మనకు బానిసట్లయితే మన జీవితం మొత్తం నా సర్వనాశనం అవుతుంది. ముఖ్యంగా విద్యార్థులు 8th, 9th, 10th పిల్లలైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి మత్తు జోలికి వెళ్ళకూడదు. చాలా ముందు చాలా బాగా మంచిగా అనిపిస్తుంది, కానీ కాలక్రమేణా మనం దానికి బానిస అయితే సమాజంలో ఎన్నో రకాలైనటువంటి చెడు అలవాట్లను నేర్చుకొని రకరకాలైనటువంటి కార్యక్రమాల్లో మనం పాలు పంచుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అలాంటి తత్వం మత్తుకు ఉంటుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి జోలికి వెళ్లకుండా ఉంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇంట్లో కూడా ఉన్నటువంటి పేరెంట్స్ కానీ, తర్వాత ఇతర పెద్దవాళ్ళు కానీ అతిగా తాగకుండా, అతిగా పొగ తాగకుండా ఉండే విధంగా మీరు పిల్లలు అవేర్నెస్ చేయాలి. వాళ్ళకు మీరు మారం చేస్తే ఖచ్చితంగా వాళ్ళు పేరెంట్స్ వింటారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంటుంది. మీరు కొంచెం వాళ్ళను ఎడ్యుకేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.